అమ్మా అమ్మా, ఎమర్జెన్సీ అమ్మా, యాక్సిడెంట్ అయింది, త్వరగా వచ్చి చూడండి అమ్మా.
Take his hand.
Sir చేయవదలండి.
ఈ అమ్మాయి మీ రిలేటివా? తన పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి, షీస్ డెడ్. తీసుకెళ్ళండి.
సార్ స్ట్రైట్గా వచ్చి రైట్కి రండి.
హలో, నా కూతురు ఏది? అయ్యా, నా కూతురు ఎక్కడ?
Ready, take.
Notes అయిపోయిన తర్వాత నీ ఇష్టానికి కదా వాయిస్తున్నావు. లోకేష్, ఇక్కడ ఎవరయ్యా మ్యూజిక్ డైరెక్టర్?
సార్ Sorry sir. రే సిద్ధార్థ్.
ఓ కాల్ షీట్కి 9,000. ఆ పని సరిగా చేసావు, ఇక్కడికి వచ్చి ముష్టెత్తుకుంటున్నావు. నీ వల్ల నా ఉద్యోగం ఊడేలా ఉందిరా. ఇందాక ఎందుకు అలా బిహేవ్ చేసావు?
క్షమించండి, ప్రాణం పోయింటే నువ్వు సారీ అంటే ప్రాణం తిరిగి వస్తాడా?
ఏమైనా నీకు ఇంత వైలెంట్ గా బిహేవ్ చేస్తున్నావు? ఎవరికి యాక్సిడెంట్ అయితే నీకేంటి?
ఎవరో కాదురా,
ఆ చనిపోయిన అమ్మాయి నీకు తెలుసారా? దాన్ని ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారని ఈ బైక్ కొట్టి పట్టుకుని ఇలా కొడుతున్నావు.
ఆ అమ్మాయి
చచ్చింది, మళ్ళీ తిరిగి రాదురా. పోరా, 2 బీర్లు కొనుక్కుని తాగు. తాగి ఆ బాటిల్స్ ని పగల కొట్టేసి ఆ అమ్మాయిని బయటకు కక్కేసి. ఓ.
మనందరం బ్రతుకుతున్నామే.
హాయ్ మహేష్.
హలోను
మాధవ్ గారు, లిఫ్ట్ ఎప్పుడు రెడీ అవుతుంది?
వాళ్ళు రోజు రిపేర్ చేస్తూనే ఉన్నారు, అది పనిచేసి చావడం లేదు.
ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంకా ఏం తినలా, ఏం తినాలో తెలియట్లా. ఫ్రిడ్జ్లో ఏముందో చూసుకొని. ఇక్కడే కదా ఓపెనర్ పెట్టాను. అమ్మ నువ్వు ఫోన్ పెట్టమని నేను మళ్ళీ మాడతాను. ఎవరు?
హే మహేష్, ఇక్కడి నుంచి చేస్తున్నావు? వచ్చలేదా? పద. అటేం చూస్తున్నావు?
రే మహేష్,
ఎవరో తలుపు కొడుతున్నారు. రే మహేష్, ఎక్కడికి వెళ్ళావురా?
మహేష్ ఎక్కడికి వెళ్ళావరా? ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని చెప్పానా? రా రా.
మీ ఇంటికి వచ్చాడా?
మా ఇంటికి వచ్చి తలుపు తట్టాడు సార్.
తలుపు తట్టాడా? Anyway thanks Siddharth.
It's okay.